సినీ ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు, విడాకులు కామన్ అయిపోయాయి. పెళ్లి చేసుకోవడం, విడిపోవడం రెండు జరిగిపోతున్నాయి. ఇక నాగ చైతన్య సమంత జంట విడాకులు తీసుకొని ఎవరి లైఫ్లో వారు బిజీ అయిపోయారు. అంతేకాదు, చైతు మరో పెళ్లి కూడా చేసుకోగా సమంత ఒంటరిగానే లైఫ్ని లీడ్ చేస్తుంది. అయితే తాజాగా సమంత తనను ఆ విషయంలో బెదిరించిందని నాగ చైతన్య కామెంట్స్ చేశాడంటూ వార్త సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది. అసలు ఏం జరిగింది? నాగ చైతన్య ఏం చెప్పారు? కెరీర్ ఓ రేంజ్ లో ఉన్న సమయంలోనే టాలీవుడ్ యంగ్ హీరో నాగ చైతన్య సమంత ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. నాగ చైతన్య సమంత కలిసి ఏం మాయ చేసావే, మజిలీ, ఆటోనగర్ సూర్య, మనంలో కలిసి నటించారు. ఈ సినిమాలతో ఈ జంటకు మంచి పాపులారిటీ వచ్చింది. అయితే ఏం మాయ చేసావే సినిమా సమయంలోనే నాగ చైతన్య సమంత ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత చాలా ఏళ్ల పాటు ప్రేమించుకున్న ఈ జంట పెద్దలను ఒప్పించి 2017లో పెళ్లి పీటలెక్కారు. 4 ఏళ్లు కలిసున్న జంట సరిగ్గా 4 ఏళ్ల తర్వాత 2021లో విడాకులు తీసుకున్నారు. ఈ ప్రేమ జంటను చూసి అందరూ టాలీవుడ్ స్టార్ కపుల్ అంటూ సినీ అభిమానులు, ఫ్యాన్స్ మురిసిపోయారు. వ్యక్తిగత కారణాలతో ఈ జంట విడిపోయారు. సమంతకు విడాకులు ఇచ్చిన కొద్ది రోజులకే నాగ చైతన్య శోభిత ధూళిపాలతో సీక్రెట్ రిలేషన్లో ఉన్నారు. ఇక ఆ పుకార్లకు చెక్ పెడుతూ నాగ చైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటయ్యారు. కొద్దిమంది అతిథుల మధ్య జరిగిన ఈ పెళ్లి వేడుక అట్టహాసంగా ముగిసింది. వివాహానికి సంబంధించిన ఫోటోలు కూడా ఆ సమయంలో వైరల్ అయ్యాయి. ఇక అసలు విషయానికి వస్తే వీరి విడాకులపై ఎన్నో వార్తలు వచ్చినప్పటికీ వీరిద్దరూ ఎప్పుడూ బయటపడలేదు. ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పెళ్లికి ముందు సమంత బెదిరించిందని షాకింగ్ కామెంట్స్ చేశారు నాగ చైతన్య. నాగ చైతన్యకు సంబంధించిన ఓ ఓల్డ్ ఇంటర్వ్యూలో తన మాజీ భార్య సమంత గురించి ఎన్నో ఆసక్తికర విషయాలను షేర్ చేసుకున్నారు. అయితే రిలేషన్లో ఒడిదొడుకుల గురించి అందులో చెప్పుకొచ్చాడు. తన రిలేషన్షిప్ గురించి ఫ్యామిలీకి చెప్పడం ఆలస్యం చేయడంతో సమంత తనను బెదిరించినట్లు గుర్తు చేసుకున్నాడు. తమ లవ్ స్టోరీని సమంతతో తన రిలేషన్ని తన కుటుంబానికి చెప్పడానికి వెనుకాడటంతో సామ్ బెదిరించినట్లు చెప్పాడు. అంతేకాదు, ఇంట్లో త్వరగా చెప్పకపోతే రాఖీ కట్టేస్తానని సామ్ బెదిరించినట్లు తెలిపాడు. వెంటనే నేను మా పేరెంట్స్తో మాట్లాడి ఒప్పించానని ఇంటర్వ్యూలో కామెంట్స్ చేశారు. అయితే ఇదే తమ ప్రేమ విషయాన్ని తమ కుటుంబ సభ్యులకు చెప్పేలా చేసింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.